హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది Nethrani properties యూట్యూబ్ ఛానల్. ఎవరైతే 200 గజాల్లో ఈస్ట్ ఫేసింగ్ లో కట్టిన హౌసెస్ని చూస్తున్నారో వాళ్ళ కోసం ఈరోజు మనం ఈ ప్రాపర్టీని తీసుకురావడం జరిగింది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా టోటల్గా ఈ వీడియో చూసినట్టయితే మీకు ఇంటి ప్రైజు, అలాగే ఈ ఇల్లు ఎక్కడ ఏ ఏరియాలో ఉన్నదో పూర్తిగా చెప్పబడును. అలాగే మీ ప్రాపర్టీస్ని కానీ మీ ప్లాట్స్ని కానీ ఇలాగే ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కు కాంటాక్ట్ కండి. మేము దగ్గరుండి మీ ప్రాపర్టీస్ని ఫ్రీగానే ప్రమోషన్ చేస్తాము. మన ఛానల్ మీకు యూజ్ అయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైతే హౌజెస్ పర్చేజ్ చేయాలని చూస్తున్నారో వాళ్ళకు ఈ వీడియోని షేర్ చేయండి. ఇది వచ్చేసి 200 గజాలలో ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసిన 2BHK house అయితే ఈరోజు మీకు చూపించబోతున్నాను. దీని డైమెన్షన్ వచ్చేసి 36 × 50 sizes మంచి లాంగ్ హౌజెస్ను ఎవరైతే పర్చేజ్ చేయాలని చూస్తున్నారో వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్గా ఉంటుంది. మనకు ఎంట్రన్స్లోనే కార్ పార్కింగ్, ఒక ఇన్నోవా కార్ పెట్టుకునే విధంగా మంచి స్పేషియస్ గల లాంగ్ లివింగ్ ఏరియా రావడం జరిగింది. ఇంటి ముందు 30 ఫీట్ వైడ్ రోడ్డు, అలాగే డ్రైనేజ్ కనెక్షన్, అన్ని రకాల సకల సౌకర్యాలతో ఈ హౌజెస్ ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా అయితే ఈ బిల్డర్ గారు కన్స్ట్రక్షన్ చేయడం చూస్తున్నాము. మనకు ఈశాన్యంలో చూసుకున్నట్టయితే మనకు మంచిగా బోర్ పడడం అయితే జరిగిందని చెప్పి ఓనర్ గారు చెప్తున్నారు. అలాగే 5000 వాటర్ కెపాసిటీ గల సంపును ఏర్పాటు చేశారు. భవిష్యత్తులో మీరు పైన ఇంకొక ఫ్లోర్ వేసుకున్నా కూడా వాటర్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే ఓనర్ గారు ఏర్పాటు చేయడం అయితే జరిగింది. టోటల్గా 1710 SFTతో ఈ బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఎవరైతే మంచి స్పేషియస్ గల ఇల్లును చూస్తున్నారో వాళ్ళు ఈ హౌస్ని పర్చేజ్ చేయాలనుకుంటే పైన కనిపిస్తున్న మా నంబర్కు సంప్రదిస్తే ఈ ప్రాపర్టీని మీకు ఫ్రీగానే విజిట్ చేయించబడును. ఈస్ట్ ఫేసింగ్ లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ హౌస్ ఎంట్రన్స్ లోనే హాలు, లాంగ్ హాల్ రావడం జరిగింది. కింద మనకు వైట్ కలర్ మార్బుల్స్ ఏర్పాటు చేశారు. అలాగే పైన చూసుకున్నట్టయితే ఫాల్ సీలింగ్ కూడా మంచి ఫినిషింగ్ కలర్స్ తో రావడం చూస్తున్నాము. ఇది వచ్చేసి వుడెన్ ఫినిషింగ్ గల ఆర్చ్ ఏర్పాటు చేశారు. మనకు హాల్ కు అలాగే డైనింగ్ ఏరియాకు మిడిల్లో ఏర్పాటు చేయడం అయితే జరిగింది. మనకు డైనింగ్ ఏరియాలో కూడా పైన చూసుకున్నట్టయితే ఫాల్ సీలింగ్ ఏర్పాటు చేశారు.
డైనింగ్ ఏరియాలో త్రికాన వుడెన్ విండో రావడం చూస్తున్నాము. అలాగే కార్నర్లో ఒక వాష్ పాయింట్ రావడం చూస్తున్నాము. ఇది ఓపెన్ కిచెన్ మాదిరి కిచెన్ అయితే ఏర్పాటు చేసి బ్లాక్ కలర్ గ్రానైట్ ఫినిషింగ్ గల బల్లానైతే ఏర్పాటు చేశారు. మనకు కిచెన్ ఎమ్మటే ఒకరు కూర్చొని పూజ చేసుకునే విధంగా పూజా గది ఏర్పాటు చేశారు. పూజా గదికి కూడా వుడెన్ ఫినిషింగ్ గల డోర్స్ ఏర్పాటు చేశారు. అలాగే ఒక చిన్న విండో ఏర్పాటు చేయడం అయితే చూస్తున్నాము. కిచెన్ ఏరియాలో చూసుకున్నట్టయితే ఎలాంటి మరకలు అంటకుండా మనకు టైల్స్ రావడం చూస్తున్నాము. అలాగే కిచెన్ ఏరియాలో ఆగ్నేయం నుండి వాష్ పాయింట్కి వెళ్ళే విధంగా ఒక డోర్ని అయితే మంచి వాస్తు ప్రకారం ఏర్పాటు చేయడం అయితే జరిగింది. 2 BHKలో కన్స్ట్రక్షన్ చేసిన ఈ హౌజెస్లో మనం ఈ రెండు 2 BHKలలో అటాచ్డ్గా ఒక కామన్ బాత్రూమ్ ఏర్పాటు చేసి ఇస్తున్నారు. అలాగే ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మనకు ఇంటి కొలతలు 36 x 50 సైజులతో మంచి కొలతలు కావడంతో బెడ్రూమ్ కానీ అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్ కానీ మంచి సైజులతో రావడం జరిగింది. భవిష్యత్తులో మీరు వుడెన్ ఫినిషింగ్స్తో కూడా పెట్టుకునే విధంగా సెల్ఫ్స్ ఏర్పాటు చేసి ఇస్తున్నారు. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్గా ఇండియన్ స్టైల్లో, వెస్ట్రన్ స్టైల్లో ఏర్పాటు చేసి ఇస్తారు. డోర్స్ కూడా చూడండి, మంచి బ్రాండెడ్ కంపెనీవి డోర్స్ రావడం చూస్తున్నాము. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మంచి వెంటిలేషన్ కొరకు త్రీకానా విండో ఏర్పాటు చేసి ఇస్తున్నారు. క్వాలిటీలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఈ ప్రాపర్టీస్ని అయితే కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నారు. ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకున్నట్టయితే హయత్ నగర్ బస్ స్టాప్ నుండి కేవలం 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న మునగనూరులో అయితే లొకేటెడ్ అయింది. మునగనూరు వచ్చేసి ఓఆర్ఆర్ నుండి మనకు ఇక్కడి వరకు చేరుకోవాలనుకుంటే ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ 11 నుండి కేవలం 6 కిలోమీటర్స్ ఉంటుంది. అలాగే Lb Nagar మెట్రో స్టేషన్ నుండి కేవలం 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. భవిష్యత్తులో మనకు ఇక్కడ ఎల్బీ నగర్ టు హయత్ నగర్కి మెట్రో ప్రాసెస్ కూడా నడుస్తున్నది. మరెందుకు ఆలస్యం, ఇప్పుడే మీకు ఈ ప్రాపర్టీ నచ్చినట్టయితే పైన కనిపిస్తున్న మా నంబర్కు సంప్రదిస్తే ఈ హౌజెస్ని మేము దగ్గరుండి మీకు ఫ్రీగా విజిట్ చేయించబడును. అలాగే మీరు కూడా మీ ప్రాపర్టీస్ని కానీ మీ ప్లాట్స్ని కానీ ఇదే విధంగా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే మేము దగ్గరుండి మీ ప్రాపర్టీస్ని ఫ్రీగానే ప్రమోషన్ చేస్తాము. ఎలాంటి ప్రైజెస్ లేకుండా ఫ్రీగా ప్రమోషన్ చేస్తున్నందుకు మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.
అలాగే ఈ ఇంటి ప్రైస్ చూసుకున్నట్టయితే 200 గజాల్లో ఈస్ట్ ఫేసింగ్ లో కట్టిన ఈ 2BHK house price వచ్చేసి ఓనర్ గారు అయితే 1,20,00,000గా చెప్తున్నాడు. ఇదేం ఫిక్స్డ్ ప్రైస్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రైస్ ఇది ఎగ్జాక్ట్లీ మనకు 100 ఫీట్ రోడ్ నుంచి బ్యాక్ సైడే ఉంటుంది. మనకు వాకబుల్ డిస్టెన్స్ లోనే మనకు హైవే రావడంతో ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ చూసుకొని మనకు ఓనర్ గారు అయితే ఆ ప్రైస్ చెప్తున్నారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.